హాయ్ అండి, మనకు ఒక 20 ఎకరాల సైట్ వచ్చిందండి. ఇది డబల్ రోడ్ బిట్. ఇది మొత్తం కూడా డబల్ రోడ్. ఇది మనకు రఘునాథ్పల్లి నుంచి నర్మేటకు మండల్ టు మండల్కి వెళ్ళే డబల్ రోడ్ ఇది. ఈ డబల్ రోడ్ కానుకొని ఒక 20 ఎకరాల సైట్ వచ్చింది. సైట్ వచ్చేసి చూపిస్తా. మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుంది, మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది. టోటల్ మనకు 20 ఎకర్స్ ఇది. కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చి కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుంది. ఇక మనకి ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగే, చుట్టూ కడీలు. ఈ కడీల మధ్యలో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. ఇది డెవలప్మెంట్కైనా ఇస్తారు ఇది, లేదా అవుట్ రేట్కైనా ఇస్తారు. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. కేవలం మనకు హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవే ఉంది కదా, ఆ హైవే నుంచి కేవలం 7 కిలోమీటర్లు, 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలోనే ఈ సైట్ ఉంటుంది. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మంచి రోడ్ ఫేసింగ్ తోటి, మంచి హైట్ పొజిషన్లా, క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు, ఎలాంటి లిటిగేషన్ లేని భూమే అమ్మకానికి ఉంది. డైరెక్ట్ ఓనర్ నుంచే ఉందండి. ఇది డెవలప్మెంట్ కోసమైనా ఇస్తారు, లేదా అవుట్ రేట్కైనా ఇస్తారు. అవుట్ రేట్ అయితే పర్ ఎకర్ ధర వచ్చేసి 50 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకు డైరెక్ట్ ఓనరే. బిట్టు మాత్రం చాలా బాగుంటుంది. మనకు క్లియర్ టైటిల్లో ఉంది. మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. PM Kisan Yojana amount పడుతుంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా కూడా వర్తిస్తుంది. మనకు ఇది రఘునాథ్పల్లి మండల్ వస్తుంది. మండల్ టౌన్, రఘునాథ్పల్లి మండల్ టౌన్ వరంగల్ హైవే నుంచి లోపలికి కేవలం మనకు 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంటుంది. డబల్ రోడ్డుకు ఆనుకునే ఉంటుంది. మళ్ళీ మనకు హైదరాబాద్ నుంచి ఈ సైట్ వరకు 90 కిలోమీటర్స్ వస్తుంది. జనగామ జిల్లా కేంద్రం నుంచి వచ్చేసి మనకు దాదాపు ఒక 15 కిలోమీటర్స్ వస్తుంది సైట్ వరకు. మనం రఘునాథ్పల్లి మండల్ నుంచి మాత్రం కేవలం 6 నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది. మనకు తోట పర్పస్లో కావచ్చు, లేకుంటే ఫామ్ హౌస్ కట్టుకుని కూడా చాలా బాగుంటుంది. మనం ఫామ్ ల్యాండ్ అలాంటివి చేసి కూడా అమ్మొచ్చు ఈ సైటు, అంత బాగుంటుంది. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మొత్తం 20 ఎకర్స్ ఇది. డైరెక్ట్ ఓనర్ నుంచే అమ్మకానికి ఉంది ఇది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.